మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. సీనియర్ ఎన్టీఆర్ గారి యమగోల సినిమా 1977లో రావడం జరిగింది. మరి ఆ సినిమా వచ్చినప్పుడు ఆ సినిమాలో డైలాగులు కూడా కంప్లీట్గా పొలిటికల్గా ఇందిరాగాంధీ గారిని అటాక్ చేసినట్టుగా ఉన్నాయి అనే అంశాలు చాలా సందర్భాల్లో డిస్కషన్ చూసాం మనం కూడా. మరి ఆయన సినిమా ఎంట్రీ, రాజకీయ ఎంట్రీ చూసుకుంటే అసలు 83 తర్వాత ఇందిరాగాంధీతో ఎన్నుకున్నటువంటి రాజకీయ వ్యతిరేకత మనం చూసాం. బట్ అంతకు ముందే ఎందుకు జరిగింది అనే ప్రశ్న ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది. దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, యమగోల సినిమా 1977లో రావడం జరిగింది. బట్ ఈయన రాజకీయ ఎంట్రీ మాత్రం 83 తర్వాత జరిగింది. బట్ ఆ టైంలోనే ఒక వర్గాన్ని, ఒక పార్టీని టార్గెట్ చేసినట్టుగా సినిమాలో డైలాగులు అంటే ఏం జరిగి ఉంటుంది అసలు ఆ రోజుల్లో?
మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే ఎమర్జెన్సీ పెట్టి 50 ఏళ్ళు అయింది మొన్న జూన్ 25 నాటికి. ఎమర్జెన్సీ 1975లో పెట్టిన తర్వాత 1977లో ఇందిరాగాంధీ గారు ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికలకు వెళ్ళి ఆమె ఓడిపోయారు. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యే నాటికి, విడుదలయ్యే నాటికి జనతా ప్రభుత్వం ఉంది కేంద్రంలో.
ఓకే.
ఎమర్జెన్సీ నుంచి అప్పుడే ఈ దేశమంతా విముక్తి పొందింది. అయితే ఎన్టీ రామారావు గారి ప్రత్యేకత ఏమిటంటే ఆయన సినిమాలన్నీ నార్మల్గా ఉంటాయే తప్ప పని కట్టుకొని పొలిటికల్ సెటైర్లు, పొలిటికల్ డైలాగులు ఉండవు. కానీ ఈ సినిమాలో ఉన్న కథకి అనుగుణంగా డివి నరసరాజు గారు రాశారు ఆ డైలాగులు. ఈ కథను ఏమిటంటే గతంలో దేవాంతకుడు అనే సినిమా తీసిన ఎన్టీఆర్ గారు అదే అంశంతో ఉన్నటువంటి ఈ కథని కొన్ని ఇంగ్లీష్ సినిమాల ప్రేరణతోనూ వాటితోనూ కొంచెం ఇంప్రూవైజ్ చేసి అప్పుడు బాగా పాపులర్గా ఉన్న రావు గోపాలరావు గారు ఒక విలన్ దీంట్లో పెట్టి, జయప్రద గారు ఒక రేంజ్లో ఉన్నటువంటి అడవిరాముడు తర్వాత ఒక రేంజ్లో గ్లామర్ హీరోయిన్గా ఉన్న జయప్రద గారు హీరోయిన్గా ఉండి, సత్యనారాయణ గారు యముడుగా, అల్లు రామలింగయ్య చిత్రగుప్తుడుగా వేసిన ఇది ఒక కామెడీ సెటైర్ అనమాట.
చిత్రగుప్తుడు.
సినిమా అంతా కూడా కామెడీ నడుస్తుంటుంది, పాలిటిక్స్ నడుస్తుంటాయి, ఒక మైథాలజీ అంటే యముడు భూలోకానికి వస్తే ఎట్లుంటుంది అని ఒక మైథాలజీ కూడా నడుస్తూ ఉంటుంది ఈ సినిమాలో. ఈ సినిమాలో మీరు చెప్పిన ఈ పొలిటికల్ డైలాగులన్నీ ఎక్కడుంటాయంటే, ఎన్టీ రామారావు గారు అంటే ఆ సినిమాలో హీరో చనిపోయిన తర్వాత, అంటే చనిపోడు కానీ ఒక కలగంటాడు, ఆయన చనిపోయినట్టుగా కలగంటాడు. చనిపోతే యమభటులు వచ్చి అతన్ని యమలోకానికి తీసుకెళ్తారు. మొదట ఏదో కొంచెం పుణ్యం చేశావు కాబట్టి స్వర్గానికి తీసుకెళ్తే ఆడ స్వర్గంలో ఏవో డైలాగులు ఉంటాయి. నరకంకి వచ్చిన తర్వాత అసలు ఎమర్జెన్సీ పైన సెటైర్లన్నీ స్టార్ట్ అవుతాయి. నరకంలో ఆయన ఏమంటాడంటే, ఏమయ్యా నువ్వు చిత్రగుప్తుడు ఏదో ఒక వీనికి ఫలానా శిక్ష విధించండి ప్రభు అనేదంటే, ఏమయ్యా నువ్వు శిక్షలు విధించేస్తే అయిపోతుందా, అవతల వాళ్ళ వాదన కూడా వినాలి కదా అంటాడు. అవతల వాళ్ళ వాదన ఇక్కడంతా వినేది లేదు, ఇది మా మా నరకం ఇది అంటే. నరకం ఏమయ్యా మా భూలోకం లాగా ఇక్కడ కూడా ఎమర్జెన్సీ ఉందా ఏం, అసలు వినకుండానే శిక్షలు వేస్తారా అని అడుగుతాడు అనమాట. అదేవిధంగా ఒక డాక్టర్కి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు పెళ్లి కాని వాళ్ళకు కూడా చేశారు అని వానికి ఏదో యముడు శిక్ష విధిస్తే ఈయన ఒప్పుకోడు. అతను అడగాలి కదా ఎందుకు చేశాడు అని అంటే వాడు చెప్తాడు, అయ్యా నా మీద ప్రెజర్ పెట్టారు, ప్రభుత్వం ఒత్తిడి చేస్తే నేను కుటుంబ నియంత్రణ ఆపరేషన్లన్నీ చేయాల్సి వచ్చింది అని చెప్తాడు. అంటే ఏమిటి దీనికి లింక్ అంటే, ఎమర్జెన్సీలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు లక్ష్యంగా డాక్టర్లకు పెట్టడం వల్ల వాళ్ళు పెళ్లిగానోళ్ళని, దావులో పోయే బిచ్చగాళ్ళని దొరికినోడిని దొరికినట్టు తెచ్చి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారు. దీంట్లో అనేక మంది అమాయకులు బలైపోయారు. ఇదంతా ఎవరు చేశారు అంటే ఇందిరాగాంధీ గారి కుమారుడు సంజయ్ గాంధీ చేశారు. ఆయన యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉంటూ ఆ ఎమర్జెన్సీలో ఆయన పేరుతో జరిగిన అకృత్యాలు కానీ ఆయన వల్ల జరిగినవన్నీ కూడా ఇవన్నీ ఇట్లాంటివి. అంటే మురికివాడల ధ్వంసం, నగరీకరణ పేరుతో మురికివాడల ఇండ్లన్నీ పడగొట్టడము, అమాయకులకి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయడము, ఇలా చేస్తే అక్కడ ఒక డైలాగ్ ఉంటుంది. ఇదంతా చేసింది ఎవరు అంటే ఉన్నాడు ప్రభు, ఒక యువజన నాయకుడు అంట. అతను ఇంకా రాలేదంటే ఇంకా రాలేదు ప్రభు అంటారు. అప్పుడు సంజయ్ గాంధీ బతికే ఉన్నాడు. సంజయ్ గాంధీ అన్ఫార్చునేట్లీ ఈ సినిమా వచ్చిన 3 ఏళ్లకి చనిపోయాడు. అప్పటికి ఇంకా రాలేదు ప్రభు అంటే యమలోకానికి ఇంకా రాలేదు ప్రభు అనేది అర్థం అనమాట. దీని మీద ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ఈ సినిమాకున్న రిస్క్ ఏమిటంటే ఎమర్జెన్సీ లిఫ్ట్ చేశారు కానీ ఆంధ్రప్రదేశ్లో జలగం వెంగళరావు గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులు పెడుతుందా, ఈ సినిమాను బ్యాన్ చేస్తుందా అనే భయం ఉండింది ఆ నిర్మాతకి. కానీ ఏం జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంచెం చూసి చూడనట్టు వదిలేసింది. ఎందుకంటే పైన జనతా గవర్నమెంట్ ఉంది కాబట్టి కేంద్రంలో మళ్ళీ వాళ్ళు ఏమైనా ఇన్వాల్వ్ అవుతారేమో అనే భయంతో వదిలేసింది. వదిలేయడం వల్ల కొంతమంది కొన్ని ఊర్లలో, విజయవాడ అట్లాంటి కొన్ని ఊర్లలో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ సినిమా థియేటర్ల ముందు ధర్నా చేశారు. ఎందుకు చేశారంటే మా సంజయ్ గాంధీని మీరు అవమానిస్తున్నారు, ఈ సీన్లు తీసేయాలి అని. ఆ డైలాగులు తీసేశారు సినిమాలో. తర్వాత తీసేసిన తర్వాత ఏమైందంటే అప్పటికి ఎల్పి రికార్డు వచ్చేసింది, డైలాగ్ రికార్డు వచ్చిందనమాట. రావు గోపాలరావు గారి డైలాగులతో ఇప్పుడు విపరీతమైన క్రేజ్ అనమాట. ఆ ఎల్పి రికార్డులో ఆ డైలాగులు యథాతథంగా ఉన్నాయి. సరే, ఎన్టీ రామారావు గారికి యాక్చువల్గా ఇందిరాగాంధీ గారితో ఏమీ వైరం లేదు. అవి నరసరాజు గారు, ఆ ముళ్ళపూడి వెంకటరమణ గారితో ఉన్నటువంటి కేవీ రావు గారు అనే ఒక అసోసియేట్ డైరెక్టర్, వీళ్ళంతా కలిసి ఆ సినిమాని ప్లాన్ చేశారు. తాతినేని రామారావు గారికి కూడా ఆయన సబ్జెక్ట్ కూడా కాదు ఇది. ఎన్టీఆర్ గారు ఏం చేశారంటే ఆ డైలాగుల్ని ఇంప్రూవైజ్ చేస్తూ ఆయన బాగా ఎంజాయ్ చేశారు. ఈ సినిమా షూటింగ్ 27 రోజుల్లో తీసేశారు ఆ సినిమాని.
ఇందిరాగాంధీ గారితో వైరము లేదు అని మనకి అంత స్పష్టంగా ఎట్ట తెలుసు అంటే, ఆ కాలానికి 77 నాటికి ఎన్టీఆర్ గారికి ఒక ప్రత్యేకమైన రాజకీయ అభిప్రాయాలు ఏమీ లేవు. రాజకీయ అభిప్రాయాలే ఉంటే ఆ తర్వాతి రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ మంత్రి కదా, కాంగ్రెస్ మంత్రిని తన అల్లుడుగా ఎందుకు చేసుకుంటాడు? ఇందిరాగాంధీతో వైరం ఉంటే చంద్రబాబు నాయుడు గారిని అల్లుడుగానే చేసుకోడు ఆయన.
అవును.
ఒకటి. రెండవది ఏమిటంటే, ఆయన మిత్రుడు భవనం వెంకటరావు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, ఇది 1983కు ముందు జరిగింది, వరుసగా నలుగురు ముఖ్యమంత్రులు మారారు. అప్పుడు భవనం వెంకటరావు గారి ప్రమాణ స్వీకారానికి ఎన్టీఆర్ గారు స్వయంగా హాజరయ్యారు. ఎందుకంటే ఆయన రూమ్మేట్, అతను ఆయన కాలేజీలో క్లాస్మేట్ అనమాట భవనం వెంకటరావు గారు. మొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ఎన్టీ రామారావు గారు రావడం అనేది అదే ఫస్ట్ టైం. కానీ ఆ తర్వాత రోజుల్లో ఆయనే ముఖ్యమంత్రి అవుతాడని ఆ మీటింగులో ఉన్న ఎవరికీ తెలియదు, ఎన్టీఆర్ గారికి కూడా తెలియదు. తర్వాత ప్రమాణ స్వీకారం భవనం వెంకటరావు గారి తర్వాత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వస్తారని, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి హయాంలో తాను పార్టీ పెట్టి నెక్స్ట్ ముఖ్యమంత్రి నేనే అనే విషయం ఎన్టీఆర్ కూడా తెలియదు. అది అప్పుడున్న బ్యాక్గ్రౌండ్ సిచ్యువేషన్.
ఓకే.
అది ఆయన సడన్గా కాంగ్రెస్ పట్ల విపరీతమైన వ్యతిరేకత ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త పార్టీ రావాలి అని అందరూ ఆకాంక్షిస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు అప్పుడప్పుడే ఇంక సినిమాల నుంచి రిటైర్మెంట్ తీసుకోవాలనే మూడ్లోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ పెట్టారు. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రత్యర్థి మీన్స్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. చంద్రగిరిలో మీసాల రామానాయుడు అనే అతను తెలుగుదేశం అభ్యర్థి అయితే సొంత అల్లుడే మామకు వ్యతిరేకంగా పోటీ చేశాడు, ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు గారు 83లో.
ఓకే.
కాబట్టి ఈ సినిమాకి నిజానికి రాజకీయాలకి ఏమీ సంబంధం లేకపోయినా ఆ సినిమా సూపర్ హిట్ కావడానికి కారణాల్లో ఈ ఎమర్జెన్సీ మీద ఉన్నటువంటి సెటైర్లు కూడా ఒక ముఖ్య కారణం.
Thank you sir.
Thank you.